అందరికీ నమస్తే అండి. చాలా రోజుల తర్వాత ఈ యొక్క వీడియో తీస్తున్నా అనమాట. ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ముందుగా అయితే ఈ పిడికలు తయారు చేస్తున్నాను. ఎందుకంటే కార్తీక మాసం వస్తుంది కదా, పౌర్ణమి తర్వాత సనారి భక్తులంతా వస్తారు. సాతాపూర్ నుంచి జనార్దన స్వామీజీ గారు వాళ్ళ తాలూకా గ్రూప్ సభ్యులంతా కూడా వస్తారు. వాళ్ళు ఇక్కడ హోమ కార్యక్రమాలు అన్నీ చేస్తారనమాట. అయితే వాళ్ళు వచ్చినప్పుడు స్వచ్ఛమైన ఆవు పేడతో చేసిన ఈ యొక్క పిడకలు ఇవన్నీ ఒక థ్రెడ్ పెట్టి ఒక మాలలా చేస్తే బాగుంటుంది. నేను గురూజీకి ఇచ్చినప్పుడు మాకు కూడా ఇవ్వమ్మా అని కొంతమంది అడిగారు. అయితే ఈ ఇయర్ నేను ఎక్కువ చేయాలనుకుంటున్నా. ఇదిగోండి ఇవి కూడా చేశాను. మళ్ళీ ఫ్రెష్గా ఇప్పుడు గోశాలకి వెళ్ళి ఆవులతో స్పెండ్ చేసి వచ్చానమాట. ఆవుల దగ్గర నుంచి కూడా ఇప్పుడు పేడ అనేది తీసుకొచ్చాను, ఇప్పుడు చేద్దామని. అయితే ఈరోజు ఒక మంచి టాపిక్ నేను మీతో షేర్ చేసుకోవాలి. ఏంటంటే, మామూలుగా లేడీస్ని ఎక్కువగా ఫేస్ చేసేది నాకు తెలిసి ఇంటి పని, వంట పని, అన్నిటితో పాటు వాళ్ళు సొంతంగా ఏదైనా చేయాలనుకున్నప్పుడు, చేస్తున్నప్పుడు ఎక్కువగా ఫేస్ చేసేది ఏంటంటే, నువ్వు నీ పిల్లల్ని బాగా చూసుకో అంటారు. ఇప్పుడు మా మేము ఇంకొక పని ఏదైనా చెయ్యాలంటే పిల్లల్ని బాగా చూసుకోవాలా. పిల్లల పని ఎంతవరకు ఉంటుంది? పొద్దున్నే త్వరగా పిల్లల్ని స్కూల్కి పంపించేస్తే వాళ్ళు ఉన్నంత వరకు ఓ పక్క ఇంట్లో పూజలు, లేచిన తర్వాత పనులు ఉంటాయి. వాటితో పాటు పిల్లల్ని రెడీ చేసుకొని స్కూల్కి పంపిస్తాం. మళ్ళీ మళ్ళీ మధ్యాహ్నం వచ్చేసరికి వాళ్ళకి భోజనం రెడీ చేస్తాం. మధ్యలో ఒక గంట ఖాళీ ఉంటుంది మాకు. ఎంత ఇంటి పనులు అన్నీ చేసుకున్నా ఇవన్నీ ఎప్పుడూ ఉండేవే. ఇంటి పనులు ఏది తప్పించలేం. మళ్ళీ యథాప్రకారం ఇంటి పనులు అయిపోతాయి మామూలే. అయితే నేను ఎక్కువగా ఫేస్ చేసింది ఏంటంటే, రొటీన్ అయిపోతుంది జీవితం, ఇంతేనా జీవితం. మన ఇవి ఎలాగో పొద్దున్న లేచిన తర్వాత రొటీన్, మన నిత్యం మన జీవన విధానంలో ఏ మార్పు లేదు. అయితే నాకు అనిపించింది ఏంటంటే, మనకు వచ్చిన కళలు ఉంటాయి, ఏదో ఒక కళ, ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. అలా అని నేను పెయింటింగ్స్ వేసుకునేదాన్ని, ఏదో ఒకటి చేసేదాన్ని. అప్పుడు నాకు అనేవారు ఏంటంటే, నీ పిల్లల్ని నువ్వు బాగా చూసుకో, ఇవన్నీ కాదు పిల్లల్ని పట్టించుకో అంటారు.
అయ్యో! పట్టించుకోకపోతే ముందు రోజే వాళ్ళకు కావాల్సినవన్నీ ఎలా అరేంజ్ చేస్తున్నాం? నెక్స్ట్ డేకి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతే అయిపోతుందా? అంటే వాళ్ళకి మనం అందించాల్సినవి అన్నీ ఉంటాయి. అంతేకాదు చదివించుకో అంటారు. చదువు పిల్లలు మన దగ్గర అంతగా వినరు. అందుకే ట్యూషన్లు, స్కూళ్ళు వేస్తున్నాం. మన దగ్గర నేర్పాల్సినవి ఉన్నాయి. దేవుడి పాటలు, శ్లోకాలు మనమే పాడుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళకి తెలియకుండా వస్తాయి. ఇంకొకటి, నేను డ్రాయింగ్ వేస్తుంటే నా కూతురు కూడా అమ్మ నేను వేస్తానని తనంతట తను డ్రాయింగ్స్ వేస్తూ ఉంటుంది. తనకి తెలియకుండానే నా దగ్గర విద్యని తను నేర్చుకుంటుంది. ఇంకా ఏంటంటే అమ్మ హోంవర్క్ చెయ్యు, హోంవర్క్ ఇవన్నీ చెయ్యి నాన్న అని చెప్తుంటాం. అంటే మన బాధ్యత ఏది మనం మర్చిపోం. కానీ నీ పిల్లల్ని నువ్వు బాగా చూసుకో, అనవసరమైన పనులన్నీ చెయ్యొద్దు అంటున్నారు. అది ఎంతవరకు న్యాయం చెప్పండి? నేను ఎప్పుడూ అదే కొంచెం బాధపడుతూ ఉంటాను. మళ్ళీ ఊరుకుంటే ఆ ఖాళీ టైంలో ఊరికే వేస్ట్గా టైంని స్పెండ్ చేయాల్సి వస్తుంది. వెళ్ళిపోయిన టైంని తిరిగి తీసుకురాలేం. కాలం చాలా విలువైంది. ఈ విలువైన సమయాన్ని ఈ సంవత్సరం, ఇదే నెల, ఇదే డేట్ మళ్ళీ తీసుకురాగలమా? తీసుకురాలేం కదా. అందుకని చెప్పి మీ యొక్క విలువైన కాలాన్ని కొంతైనా సరే వృధా చేసుకోకుండా ఏదో ఒక పని, మనకి ఇష్టమైన పని చేసుకోవాలని నా ఉద్దేశం. నెక్స్ట్ టైం వీడియోలో చాలా రోజులు అయిపోయింది కనుక మా గోశాలని కూడా చూపిస్తాను, ఆవుల్ని కూడా చూపిస్తాను. జై సనారి అండి. తప్పుగా మాట్లాడుంటే క్షమించాలి. కానీ మెయిన్ మెసేజ్ ఏంటంటే మన నిత్యం ఉండే పనులు ఎప్పుడూ తప్పవు, ఉంటాయి, అవి తప్పించలేం. ఇది ఒక్కటే మన జీవితం కాదు, మనం ఇంకేదైనా చెయ్యాలి. చేయాలంటే మనకి నచ్చిన విధంగా మనం జీవించాలి, మనకి నచ్చిన పనులు చేసుకోవాలి, ఏవో ఒక మెమరబుల్ గుర్తులు ఉంచుకోవాలి. పెయింటింగ్సో లేదనుకుంటే మన చేతులతో ఏమైనా చేసినవో అలా నలుగురికి ఉపయోగపడే పని అలా కూడా చేసుకున్నా ఓకే. మీ యొక్క లైఫ్ స్టైల్ని బట్టి మీరు అవి ఎప్పుడూ మర్చిపోకండి. మిమ్మల్ని ఎవరు డిసప్పాయింట్ చేసినా సరే మీరు అస్సలు విడిచిపెట్టొద్దు. మీలో కళని బయటికి తీయండి, హ్యాపీగా ఉండండి. ఓకేనా? జై శనారీశ్వరా.